స్వచ్ఛతా హి పాట వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. Thank you madam.
వెళ్ళిపోయండి. రండి సార్, రండి సార్, వచ్చేసేయండి. మీరు వెళ్ళిపోతారు సార్.
ఇంకా సైకిల్ వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెనక్కి వైపు నుంచి వెనక్కి రండమ్మా. అబ్బాయి, పాటలు ఆపేయాలి. ఒక నిమిషం పాటలు ఆపు. ర్యాలీలో పెట్టుకుందాం పాటలు.
ఓకేనా?
Okay ma'am.
మనకి స్వచ్ఛత హీ సేవ అనే కార్యక్రమంలో భాగంగా మనకి జిల్లాలో అన్ని మున్సిపాలిటీస్లోను, కార్పొరేషన్లోను, తర్వాత అన్ని పంచాయత్స్లోనూ మనము సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి ఈ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా చాలా ప్రోగ్రామ్స్ అనేది టేకప్ చేయడం జరిగింది. మనకి అన్ని ప్లేసెస్లో కూడా రోజు ప్రతి 3 థీమ్స్ని కూడా కవర్ చేసుకుంటూ స్వచ్ఛత సంబంధించి ప్రతిరోజు ఒక mega cleanliness drive different different categories of ఇన్స్టిట్యూషన్స్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కానీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంతో పాటు మనం ప్రతిరోజు కూడా అందరినీ అంటే సిబ్బంది ఒకటే కాకుండా ప్రజలందరినీ కూడా కలుపుకొని ముందుకు తీసుకెళ్లే విధంగా వాళ్ళ పార్టిసిపేషన్తో పాటు కూడా పిల్లలు, డిఫరెంట్ సెక్షన్స్ ఆఫ్ సొసైటీ అందరినీ కూడా కలుపుకొని తీసుకెళ్తున్నాము. ఇదే కాకుండా మనకి రెగ్యులర్గా ప్రతి సంవత్సరం శానిటేషన్ యాక్టివిటీస్లో నిరంతరం ఇన్వాల్వ్ అయి ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇక్కడ కార్పొరేషన్, పంచాయత్ పరిధిలో కాకుండా హాస్పిటల్స్లో, స్కూల్స్లో ఇలా ఎవరైతే శానిటేషన్ సిబ్బంది ఉన్నారో వారికి కూడా ఇతర మనకి మెడికల్ క్యాంప్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఆర్గనైజ్ చేసి వాళ్ళకు కూడా అవేర్నెస్ కార్యక్రమాలు అనేది చేస్తున్నాము. మనకి జిల్లాలో 17 స్టార్ట్ అయ్యి ఇవాళ ఇక్కడ గుంటూరు కార్పొరేషన్లో కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఒక ఈ స్వచ్ఛత యాక్టివిటీస్లో అందరూ కూడా కాంట్రిబ్యూట్ చేయాలి, భాగస్వామ్యం అవ్వాలి అనే ఈ సైకిల్ ర్యాలీ అనేది కూడా టేకప్ చేయడం జరిగింది.
లోపలికి దిగి.
స్వచ్ఛత అనేది మనకి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పరిశుభ్రంగా ఉంచుకోవాలి, సరౌండింగ్స్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదే సమయంలో పబ్లిక్ ప్లేసెస్ మనకి ఎక్కడన్నా బస్ స్టాండ్స్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ, రోడ్స్ కానీ, ఇక్కడికి కూడా ఇప్పుడు మనకి ఇంటి వరకు అందరూ బాగానే చూసుకుంటాం, కానీ బయటకు వచ్చినప్పటికీ మున్సిపాలిటీ వాళ్ళు, పంచాయతీ వాళ్ళు చూసుకుంటారు అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా వాళ్ళ డ్యూటీ కాబట్టి వాళ్ళు చేస్తారు. బట్ మనము ఒక వేస్ట్ అనేది దాన్ని ఎలా జనరేట్ చేస్తున్నాము, ఎలా డిస్పోజ్ చేస్తున్నాము అనేది ఆ కాన్షియస్ లైఫ్ స్టైల్లో అందరూ ఉండాలి అనేది.
ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆ స్వచ్ఛతా హీ సేవలో భాగంగా ఈరోజు 6వ రోజు గుంటూరులో మనం జరుపుతున్నాం. మా గౌరవ కలెక్టర్ గారి యొక్క లీడర్షిప్లో ఈ జిల్లాలో అంతా కూడా లోకల్ బాడీస్ అండ్ గ్రామ పంచాయతీలు కూడా ఈ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. మరి ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు సైకిల్ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది.
నీ లోగో పైకి ఎత్తు.
ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే to make awareness, to create awareness among the people in various associations అనేది మోటో. అవేర్నెస్ అంటే శుభ్రత, పరిశుభ్రత విషయంలో ప్రజలందరూ కూడా అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది.
లోగో కిందికి దించు కొద్దిగా.
దీనిలో భాగంగా మనం కొన్ని మంచి యాక్టివిటీస్, ప్లాంటేషన్ యాక్టివిటీస్ కానీ, తర్వాత గార్బేజ్ లిఫ్టింగ్ కానీ, నెక్స్ట్ హెల్త్ క్యాంప్స్, ముఖ్యంగా వర్కర్స్కి మెగా హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, తర్వాత వాళ్ళకి గవర్నమెంట్ స్కీమ్స్లో ఇన్వాల్వ్ చేయటం, ఎక్కడన్నా లెఫ్ట్ ఓవర్ కేసెస్ ఉంటే ఇన్సూరెన్స్ ఫెసిలిటీ కల్పించడం, ఇవన్నీ కూడా వాళ్ళకి చేయటం జరుగుతుంది.
ఓకే.
దీనిలో భాగంగా రాబోయే రోజుల్లో ఒక పెద్ద ఎత్తున హ్యూమన్ చైన్ ఒకటి, అలాగే లాస్ట్ డే ఇక్కడ పెరేడ్ గ్రౌండ్లోనే ఒక గ్యాదరింగ్, మంచి గ్యాదరింగ్ అనేది కూడా ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ ఈ ప్రోగ్రాంలో మరి అవగాహన
నిర్వహిస్తున్నాము. కలెక్టర్ మ్యామ్ చెప్పినట్టు మన సెప్టెంబర్ 17 నుంచి కూడా ఇది జరుగుతుంది. సో ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారు ఆధ్వర్యంలో అంటే సైకిల్ ర్యాలీ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఈ స్వచ్ఛత పైన ఒక అవేర్నెస్ రావాలి. అందరూ కూడా అంటే కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ అనేది బెటర్గా ఉందంటే స్వచ్ఛత అనేది ఇంకా బెటర్గా ఉన్నాయన్న ఉద్దేశంతో పాటు ఈరోజు సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. చాలామంది ఇంట్రెస్ట్తో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు కూడా రీచ్ అవ్వాలని చెప్పేసి ఈ రోజు ఇది అరేంజ్ చేయడం జరిగింది.